Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
ఈమెయిల్ వచ్చేటప్పటికి మనకి అనంతపూర్ నుంచి రాస్తున్నారు. ఇది ముస్లిం మ్యారేజ్ యాక్ట్ కిందకు వస్తుంది. ఎందుకంటే రాసిన వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి. సో ఇతను కూలి పనులు చేసుకుంటూ బ్రతికేటువంటి వ్యక్తి. ఇతను పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్లో బాగానే ఉంది. పెళ్ళైన ఒక పది పదిహేను రోజుల నుంచి వేరే కాపురం పెడదాం, అది కూడా మా ఊరిలో పెడదాం, మా అమ్మా నాన్నలకి దగ్గర పెడదాం అని చెప్పి అమ్మాయి ఎక్కువగా ఇతన్ని ఇన్సిస్ట్ చేస్తూ వచ్చేదంట. కానీ ఇతను ఒప్పుకోలేదు. ఈ మీన్ వైల్ ఒక పెళ్ళైన రెండు నెలలు మూడు నెలలకి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వటం జరిగింది. ఈ ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు, నేను మా అమ్మ సలహా తీసుకుని తర్వాత పిల్లల గురించి ఆలోచిస్తాను, నా ఫిగర్ దెబ్బతింటది, నా అందం పోతుంది, ఇలాంటివన్నీ చెప్తూ వచ్చిందంట. బట్ అతను ఒప్పుకోలేదు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే బేబీ బాగానే ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారంట. ఇది జరిగిన మూడు రోజులకే ఆ అమ్మాయికి అబార్షన్ అయింది. సో పిల్లలు ఇష్టం లేక అబార్షన్ చేసుకుంది అనేది అతని ఉద్దేశం. బట్ అందులో వాస్తవాలు ఏంటనేది అతనికి తెలియదు, మనకి తెలియదు. ఇక అప్పటి నుంచి ఇంట్లో సరిగా ఉండకపోవటం, ఎక్కడక్కడ పనులు వదిలేయటం, ఏదన్నా అంటే రివర్స్లో సీరియస్ అవ్వటం. ఒక రోజు గొడవపడి తమ్ముడిని పిలిపించుకుని బండి మీద ఊరెళ్ళిపోయిందంట. సో ఆ తర్వాత కేసు పెట్టింది. సో వీళ్ళు వెళ్తే అక్కడికి పోలీసులు పిలిపిస్తే పోలీసులు అక్కడ ఎమ్మెల్యే పోలీసులతో మాట్లాడి వీళ్ళనే బెదిరించమని చెప్పడం జరిగింది. ఆమె అన్నల తమ్ముళ్ళు వీళ్ళంతా కలిసి వీళ్ళని రౌండప్ చేసి కొట్టడం, బెదిరించడం ఇలాంటివన్నీ చేశారు. తర్వాత పోలీసులు ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి ఇక నుంచి పద్ధతిగా ఉంటాడులమ్మా వెళ్ళండి అని చెప్పి ఇతనికి కూడా క్లాస్ తీసుకుని పంపించడం జరిగింది. కొన్ని రోజులు బాగానే ఉంది. మళ్ళీ గొడవ. ఈసారి మళ్ళా పేరెంట్స్ని పిలిపించి అన్నదమ్ముల్ని పిలిపించి నీ డబ్బులు అవసరం లేదు, విడాకులు నోటీస్ పంపిస్తాము, సంతకం పెట్టేయ్ అని చెప్పి వెళ్ళిపోవటం జరిగింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఆ అమ్మాయి విడాకులు ఇవ్వటానికి వాళ్ళ మత పెద్దతోటి ఫోన్ చేయించడం జరిగింది.
నెక్స్ట్ ఏంటి పరిస్థితి, ఏం చేయాలి? ఒకవేళ నా మీద ఇంకేమైనా కేసులు పెడతారా? ఖచ్చితంగా పెట్టే అవకాశం అయితే ఉంది. సో మీ మీద ఇంకేమైనా కేసులు పెడతారా అంటే పెట్టడానికి ఉన్న అవకాశం four ninety eight A, D V C, maintenance, divorce, ఇవన్నిటితో పాటుగా అబార్షన్ చేసుకుంది కదా, సో త్రీ వన్ త్రీ ఇది కూడా మీ మీద పెట్టొచ్చు అవకాశం ఉంది. అది మీరే చేపించారని బలవంతంగా మీ మీద పెట్టే అవకాశం కూడా ఉంది. సో ఇవన్నీ మీ మీద పెట్టడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి డైవర్స్ అనేది ఆ అమ్మాయి ఇనిషియేట్ చేస్తే దానికి తగ్గట్టు మీరు రెస్పాండ్ అవ్వండి. సో నేను ఇవ్వను, నా భార్య నాకు కావాలి, నేను కాపురానికి రా అని చెప్పి ఇలాంటివి పెట్టుకోకండి. ఎందుకంటే ఆ అమ్మాయి మళ్ళీ కాపురానికి వచ్చినా మీకు ఈ తిప్పలు తప్పు. ఎందుకంటే సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళతో పడేటువంటి సమస్యలు ఒక స్థాయిలో ఉంటే, మదర్ డైరెక్షన్లో యాక్టింగ్ చేసేటువంటి వాళ్ళతో ఇంకొక రకమైనటువంటి సమస్యలు ఉంటాయి. సో ఇక్కడ అమ్మాయి పరిస్థితి ఏంటంటే వాళ్ళ అమ్మ డైరెక్ట్ చేసినట్లే అమ్మాయి నడుస్తుంది ఫస్ట్ నుంచి, అది అమ్మాయికి అలవాటు అయిపోయింది. సో మీ కాపురంలో కూడా మెయిన్గా డెసిషన్ మేకర్ వాళ్ళ అమ్మ, అంటే మీ అత్తగారు. ఇదే జరిగేది అక్కడ. సో మీరేం తినాలన్నా మీ అత్త డిసైడ్ చేయాలి, మీకు పిల్లలు కావాలన్నా వద్దన్నా మీ అత్తే డిసైడ్ చేయాలి. ఫిగర్ పోతుందని పిల్లలు వద్దనుకుంటాం ఏంటంటే మూర్ఖత్వం కాకపోతే. సో మీ తల్లిని అడిగి డిసైడ్ చేసుకుంటానని మీకు క్లియర్ కట్గా చెప్పింది కదా. సో డెసిషన్ మేకర్ వాళ్ళ అమ్మ. ఇక్కడ మీ భార్యది ఏం లేదు, సింపుల్ మ్యాటర్. రేపు పొద్దున అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకున్నా జరిగేది ఇదే. సో డైరెక్షన్ వాళ్ళ అమ్మది, యాక్టింగ్ అమ్మాయిది కాబట్టి మీ కాపురంలో పెత్తనం మీ అత్తదే ఉంటుంది. సో కాబట్టి మీ కాపురం సజావుగా నడవదు, అది ఎప్పటికీ నడవదు. ఎందుకంటే మీ అత్తగారు ఆమె తన వైవాహిక జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ మీ మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే నాకు ఇలా జరిగింది కాబట్టి ఇది ఇలా జరగకూడదు, సో నా కూతురు ఇలా చెయ్యాలి, నా అల్లుడు ఇలా చేయకూడదు, సో దానికి మా అమ్మాయితో మా అల్లుడిని ఇలా కంట్రోల్లో పెట్టాలి. సో ఇవన్నీ మీ మీద ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. కాబట్టి సైలెంట్గా విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకోండి.